శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో భద్రతపై తీవ్ర ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గత రాత్రి ఏకాంత సేవ అనంతరం ఆలయం మూసేసిన తరువాత మద్యం మత్తులో ఉన్న అజ్ఞాత వ్యక్తి లోపలికి ప్రవేశించాడు. విజిలెన్స్ అడ్డుకునేలోపే మహాద్వారం దాటి గోపురం పైకి ఎక్కి కేకలు వేశాడు. సమాచారం అందుకున్న ఈస్ట్ పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకున్నారు. చాలాసేపు కష్టపడి అతనిని కిందకు తీసుకొచ్చారు. ఈ ఘటనపై అర్ధరాత్రి కవరేజ్కు వెళ్లిన మీడియాపై ఫైర్ సిబ్బంది దురుసుగా ప్రవర్తించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
రాత్రి సుమారు పదకొండు పదహైదు గంటల సమయంలో స్వామివారికి ఏకాంత సేవ జరుగుతున్న సమయంలో నిజామాబాద్కి చెందిన tirupati అనే వ్యక్తి సుమారు నలభై మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. భక్తునిగా భక్తులతో పాటు ఒక భక్తునిగా ఆలయంలోకి ప్రవేశించి అక్కడున్న టెంట్ స్తంభాల సహాయంతో మధ్య గోపురం ఎక్కి పైకి ఎక్కడం జరిగింది. పైకి ఎక్కి కొద్దిగా హల్చల్ చేస్తుండడంతో అది గమనించిన సెక్యూరిటీ సిబ్బంది మాకు ఇన్ఫామ్ చేయడంతో ఇమీడియట్గా police, తర్వాత ఫైరు, విజిలెన్స్ అధికారులు అక్కడికి వెళ్ళి అతనిని కిందికి దించడం జరిగింది. అతన్ని చూస్తే కొద్దిగా తాగిన మత్తులో ఉన్నట్లు తెలిసింది. అతన్ని విచారిస్తున్నాము. విజిలెన్స్ వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి తదుపరి లీగల్ లీగల్ action తీసుకుంటాం.